ఈరోజు మే ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సాక్షి ఆర్టికల్ చూశారు అంటే మీకు క్లియర్ కట్గా వీళ్ళు ప్రజల ఆస్తులు భూముల విషయంలో ఏదో దురుద్దేశంతో ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చారు అని అనేసి అనిపిస్తుంది. మీకు ఈరోజు సాక్షి ఆర్టికల్లో నాలుగు విషయాలు రాశారనమాట. ఆ నాలుగు విషయాల్ని ఆధారాలతో సహా వెరిఫై చేద్దాం, అప్పుడు అందరికీ క్లారిటీ వస్తుంది వీరు తీసుకొచ్చింది ఏ ఉద్దేశంతో అని అనేది. మీకు ఈరోజు సాక్షి ఆర్టికల్లో వీళ్ళు రాసింది చూడండి. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చింది మేం కాదు, కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయముంది. మీకు కావాలంటే చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో నీతి ఆయోగ్ మీటింగ్ జరిగింది దీని మీద. అప్పుడు నీతి ఆయోగ్ ఇచ్చిన మేమో ఇదే చూడండి అని వేశారు. అలాగే అదే రోజు నీతి ఆయోగ్కి మహారాష్ట్ర ప్రభుత్వము కొన్ని సూచనలు చేసింది, వారు చెప్పింది ఇదిగోండి. సో కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో నీతి ఆయోగ్ మీటింగ్ జరిగింది కేంద్ర ప్రభుత్వ పరిధిలోది. దాన్ని చెప్పిన తర్వాతే దాన్ని బేస్ చేసుకొనే మేము ఇది తీసుకొచ్చాము అని అనేసి సాక్షిలో క్లియర్గా రాశారనమాట. ఈరోజు మీకు చూస్తే ఇదిగోండి, వీళ్ళు సాక్షి చెబుతున్న నీతి ఆయోగ్ ఇచ్చిన మెమొరాండం, అలాగే ఈ మహారాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సూచనలు అని అనేసి అన్నారు కదా, అదే ఈ డాక్యుమెంట్ ఒరిజినల్ అనమాట. మీకు డేట్స్ చూడండి, మీకు ఆ నీతి ఆయోగ్ మీటింగ్ జరిగింది, ఆ మహారాష్ట్ర ప్రభుత్వం సూచనలు ఇచ్చింది ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఐదు, నవంబర్ ఇరవై ఆరో తేదీల్లో. మీకు ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజపత్రం, మన అసెంబ్లీలో ఇచ్చిన రాజపత్రం అఫీషియల్గా మీకు ఇదే land title act bill Andhra Pradesh అసెంబ్లీలోకి వచ్చి ఎప్పుడు ఆమోదం పొందింది? రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిది. అంటే వీరు ఈరోజు సాక్షిలో రాసిన నీతి ఆయోగ్ మీటింగు, దాని తర్వాతే మేము ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసామన్నారు కదా. అసలు ఆ నీతి ఆయోగ్ మీటింగ్ అనేది జరగటానికి ఐదు నెలల ముందే వీళ్ళు అసెంబ్లీలోకి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే బిల్లు తీసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిది అంటే జగన్మోహన్ రెడ్డి గారు జూ రెండు వేల పంతొమ్మిది జూన్ రెండు అనుకుంటా ఆయన ప్రమాణ స్వీకారం చేసింది. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన నెల నెలన్నర లోపే ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే బిల్లు తీసుకొచ్చి అసెంబ్లీలో ఆమోదం పొందిందనమాట. మీకు ఇప్పుడు ఏ దురుద్దేశం లేకుండా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే బిల్లు తీసుకొచ్చినట్లయితే మీరు నిజాయితీగా చెప్పుకోవచ్చు కదా, అవును మేమే ముందు తీసుకొచ్చాము, మేము ఎందుకు తీసుకొచ్చామంటే అని అనేసి మీరు కారణాలు చెప్పాలి అనమాట, ఈ మంచి చేయటం కోసమనో ఏదో. అలా కాకుండా మేము కాదు తీసుకొచ్చింది, కేంద్ర ప్రభుత్వమో లేకపోతే నీతి ఆయోగో చెబితే తీసుకొచ్చాము అని అనేసి అబద్ధాలు ఎందుకు చెబుతున్నారు? మీకు ఏ దురుద్దేశం లేకుండా ఇది తీసుకువచ్చినట్లయితే ఎందుకు ఈరోజు అబద్ధాలు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే అంత అర్జెంటుగా దీన్ని ఎలా తీసుకొచ్చారు, ఎందుకు తీసుకొచ్చారు? దీనికి సమాధానం చెప్పాలన్నమాట ఇప్పుడు. అలాగే నెక్స్ట్ రెండోది ఈ సాక్షి రాసిందనమాట. మీకు చూడండి, ఈ సాక్షి ఏమని రాశారంటే, ఇదిగో తెలుగుదేశం సాగిస్తున్న విష ప్రచారాలు అని రాసి, ఇప్పుడు ఈ చట్టం వల్ల సివిల్ కోర్టులకి భూముల మీద అధికారాలు ఉండవు అని అనేసి ప్రచారాలు చేస్తున్నారు, అది తప్పు అన్నట్లు రాసింది. మీకు దీని గురించి డి చిన్న డీటెయిల్స్ అంటే మీకు ఏంటంటే ఇప్పుడు భూములు కానీ లేదంటే ఏదన్నా ఆస్తులు కానీ ఏదన్నా సమస్య వచ్చిందనుకోండి, మీరు పరిష్కారానికి ఎక్కడికి వెళ్తారు? ఎవరైనా కానీ న్యాయస్థానానికి వెళ్తామన్నమాట. న్యాయస్థానంలో మన సమస్య అనేది పరిష్కారం అవటం కానీ పైకోర్టులకు వెళ్ళటం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది ప్రాసెస్. అయితే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ దీనివల్ల మీకు న్యాయస్థానాలకు వెళ్ళే హక్కు లేదనమాట. అసలు న్యాయస్థానాలకే దీంట్లో ఇంటర్ఫీర్ అయ్యే హక్కే లేదు అని అనేసి ఆ చట్టంలో మెన్షన్ చేశారు అన్నమాట. మీకు ఎవరైనా కానీ ఏదన్నా ఇబ్బంది వస్తే టీఆర్ఓ ఎల్టీఓ అని అనేసి ప్రభుత్వం నియమించిన వారి దగ్గరికే వెళ్లాల్సిన పరిస్థితి. ఆ తర్వాత ఏదన్నా ఉంటే హైకోర్టుకి, అది కూడా ఇంప్లిమెంట్ చేయాలంటే ఇక్కడికి రావాలి అని అనేది అది అదే ప్రతిపక్షాలు ఇవన్నీ చెబుతా ఉన్నాయి అన్నమాట. అయితే వీళ్ళుండేసేసి ఏమని చెప్పారు, అది అబద్ధము, మీకు అదేమీ లేదు, ఇప్పుడు కూడా ఈ చట్టం వచ్చిన తర్వాత కూడా ఇప్పటి మాదిరిగానే కోర్టుల్లోనే ఇవి పరిష్కారం అవుతాయి, దీంట్లో ఎటువంటి తేడా లేదు, మీరు అబద్ధం చెబుతున్నారు అనేసి సాక్షి రాసింది. సో సాక్షి ఇప్పటిలాగానే కోర్టులకు వెళ్ళొచ్చు, అదేమి లేదు, తెలుగుదేశం కానీ ప్రతిపక్షాలు అబద్ధ ఆరోపణలు చేస్తున్నాయి అని చెబుతున్నారు. మీకు చూస్తే క్లియర్గా ఇది వైసీపీ తీసుకొచ్చిన చట్టం అండి. ఆ ప్రభుత్వ రాజపత్రంలో మెన్షన్ చేసింది. నంబర్ థర్టీ ఎయిట్ క్లియర్గా చూడండి, ఇది పేజ్ నంబర్ ఇరవై ఏడులో నంబర్ థర్టీ ఎయిట్ ఉంటుంది ఆ చట్టంలో. అందులో క్లియర్గా మెన్షన్ చేశారు సివిల్ కోర్టులకి ఎటువంటి అధికారము లేదు అని అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు. సివిల్ కోర్టులకి ఎటువంటి అధికారం లేదు, మీకు ల్యాండ్ విషయంలో మీ ఆస్తుల విషయంలో ఏదన్నా సమస్య వస్తే మీరు సివిల్ కోర్టులకు వెళ్ళటానికి హక్కు లేదు, అసలు ఆ కోర్టులకి ఇందులో ఇంటర్ఫీర్ అవడానికి హక్కు లేదు అని అనేసి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇప్పుడు చెప్పండి, మీకు ఏ దురుద్దేశము లేకపోతే ఇందులో మీరు క్లియర్గా చెప్పొచ్చు కదా, అవును మేము న్యాయస్థానాలకి వెళ్ళే హక్కు లేదు అని అనేసి చట్టం చేశాము, అలాగే న్యాయస్థానాలకి ఇందులో ఇంటర్ఫియర్ అయ్యే హక్కు లేదు అని చట్టం చేశాము, ఎందుకు అంటే ఇలా అని అనేసి కారణాలు చెప్పొచ్చు. కానీ అలా చెప్పకుండా మీరుండేసి అదేమి లేదు ఇప్పట్లాగానే వెళ్ళొచ్చు న్యాయస్థానాలకి అని అనేసి అబద్ధం ఎందుకు చెబుతున్నారు? ఏ దురుద్దేశం లేకపోతే అబద్ధం చెప్పాల్సిన పనే ఉంది, నిజమే చెప్పొచ్చు కదా. మీకు ప్రజలందరూ కూడా నెక్స్ట్ ఇంకో రెండు రాసింది సాక్షి, ఆ రెండింటిని చూసే ముందు ముందు ఈ రెండిట్లో ఒక్కసారి ప్రజలు సీరియస్గా ఆలోచించండి. మీకు వీళ్ళుండేసి ఇది నీతి ఇప్పుడు నీతి ఆయోగ్ దగ్గర తెచ్చింది అని అనేస్తున్నారు, అది అబద్ధమే. ఇది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే అర్జెంటుగా ఎమర్జెన్సీ బేసిస్లో ఈ బిల్లును అనేది తీసుకొచ్చారు. అలాగే న్యాయ వ్యవస్థను పక్కన పెట్టి మరీ ఇది తీసుకొచ్చారు. ఇప్పుడు అబద్ధాలు చెబుతున్నారనమాట. మీకు వీరికి ఏ దురుద్దేశం లేకపోతే ఇలా చేయాల్సిన పని ఏంటి? మీకు ఈరోజు ప్రతిపక్షాలు వీళ్ళందరూ ఆరోపణలు చేస్తున్నారనమాట. మీకు జగన్మోహన్ రెడ్డి గారు అధికార పాదయాత్ర చేసేటప్పుడు మొత్తం భూములన్నీ కొలతలేసుకొని వివాదాస్పద భూములన్నింటినీ ఇలా న్యాయ వ్యవస్థను పక్కన పెట్టి మరీ సెటిల్ చేసుకోవడానికి ఇలా చేశారు అని అనేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. మీకు ప్రతిపక్షాలని కాదు, వైసీపీ ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు క్లియర్గా. ఏంటి, ఒక్క మా ఒంగోలులోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వచ్చిన తర్వాత భూ కబ్జాలు విపరీతంగా జరిగినాయి అని అనేసి ఒంగోలు వైసీపీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టం బాలినేని శ్రీనివాసరెడ్డి గారే క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారనమాట. అంటే మీరేంటి ఈ కబ్జాలన్నిటినీ వీటన్నిటినీ ఇప్పుడు ఈ చట్టం తీసుకొచ్చేసి ఆ న్యాయ వ్యవస్థ అనే దాన్ని పక్కన పెట్టి మీరు అపాయింట్ చేసిన టీఆర్ఓ ఎల్టీఓల ద్వారా సెటిల్ చేసుకోవాలని చూస్తున్నారా? అనుమానాలు వస్తాయి కదా ప్రజలకి. మీరు ఇప్పుడు ప్రజలు ఏదైనా ఈ ఇబ్బందుల్లో పడ్డారు అనుకోండి, మీరేం చేయాలి? న్యాయ వ్యవస్థకి వెళ్ళే అవకాశం లేదు, టీఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి. ఆ టీఆర్ఓ ప్రభుత్వం అపాయింట్ చేసిన వ్యక్తి అన్నమాట. వారి అర్హతలు ఏంటి అనేది కూడా ఇంకా క్లియర్గా నిర్ణయించలేదు వీళ్ళు. అక్కడ కూడా మీకు న్యాయం జరగకపోతే ఎల్టీఓ దగ్గరికి, ఆ ఎల్టీఓ ఏంటంటే అది కూడా ప్రభుత్వం అపాయింట్ చేసిన వ్యక్తులే. వాళ్ళు ఎవరు అని అనేసి అంటే రిటైర్డ్ అధికారులను కూడా పెట్టుకోవచ్చు అన్నట్లు వీళ్ళు ఇందులో మెన్షన్ చేశారు ఆ చట్టంలో. రిటైర్డ్ అధికారులు అంటే మీకు చూస్తూనే ఉన్నారు కదండి, ఎంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మాట్లాడటం ఇదంతా చేస్తూ ఉన్నారు. ఏ జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినా ఆయనకి సమర్థిస్తా మాట్లాడుతూ ఉన్న అధికారులు, రిటైర్డ్ వాళ్ళు, మేధావులు లెక్క ఇది చెబుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరిలో ఎవరో ఒకళ్ళని పెట్టుకోవచ్చు, వాళ్ళ ద్వారా మీకు ఏ విధమైన న్యాయము జరగదు అని అనేది ఆటోమేటిక్గా అర్థమైపోద్ది మీకు. ఆ తర్వాత అవన్నీ జరగకపోతే హైకోర్టుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడిద్ది. సామాన్యుడు హైకోర్టుకి వెళ్ళటం ఎంత కష్టమో, ఖర్చుతో కూడుకున్న పని అందరికీ తెలిసిందే. ఆ తర్వాత హైకోర్టు మార్గదర్శకాలు ఇచ్చినా వాటిని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడానికి ఇదే టీఆర్ఓ ఎల్టీఓ అని ప్రభుత్వం అపాయింట్ చేసిన వాళ్ళ దగ్గరికే రావాలి. వాళ్ళు మళ్ళీ అక్కడ మీకు కొరీలు వేయొచ్చు అనమాట. సో అటువంటి సమయంలో బాధితుడు ఏమని ఆలోచిస్తాడు? ఇంకా తప్పనిసరి పరిస్థితి అయ్యి, అయ్యా నా స్థలము పది లక్షలు ఇరవై లక్షలు అయితే ఐదు లక్షలు పది లక్షలు ఇయ్యయ్యా ఎలా కలా అని అనేసి అద్దించి సెటిల్ చేసుకోవాల్సిన నిస్సహాయ పరిస్థితులు ఏర్పడతాయి అన్నమాట, న్యాయ వ్యవస్థను ఈ రకంగా పక్కన పెట్టడం వల్ల అన్నమాట. సో ప్రజలందరూ దీని గురించి సీరియస్గా ఆలోచించండి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి సాక్షి రాసిన మూడోది అనమాట. సాక్షి ఏమని రాసిందండి ఈరోజు? అసలు ఈ చట్టం అమలులోనే లేదు, అమలులో లేని ఈ చట్టం మీద వీళ్ళు ఎంత గోల చేస్తున్నారేంటి అని అనేసి రాశారు ఈరోజు సాక్షిలో. మీకు చూస్తే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీళ్ళు వైసీపీ రిలీజ్ చేసిన రాజపత్రమే. చూడండి, నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అమల్లోకి వచ్చింది అని అనేసి క్లియర్గా ప్రభుత్వం రిలీజ్ చేసిన రాజపత్రం. మరి ఏ రకంగా ఎందుకు ఇప్పుడు అబద్ధాలు చెబుతున్నారండి మీరు? రాజపత్రం ప్రభుత్వమే రిలీజ్ చేసింది కదా, అమల్లోకి వచ్చింది అని అనేసి, మరి ఈరోజు ఎందుకు ఇది అమల్లోకి రాలేదు అని చెబుతున్నారు? మీకు ఏ దురుద్దేశం లేకపోతే దీంట్లో అబద్ధం ఆడాల్సిన అవసరం ఏమొచ్చింది?
నెక్స్ట్ సాక్షి రాసిన నాలుగోది చూశారు అంటే మీకు సాక్షి చెబుతుందన్నమాట. ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్వతంత్రంగా పోటీ చేస్తున్నారు, సింగిల్గా వెళ్తున్నారు అన్నమాట. మీకు ఇది కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టము, దీన్ని ఇష్టం లేకపోతే ఆయన అయితే ఇంప్లిమెంట్ చేయడు. అదే బీజేపీతోటి కలిసి పోటీ చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు అయితే రేపు ఎన్డీఏ ప్రభుత్వం వస్తే వాళ్ళు ఈ చట్టం అమలు చేయమంటే చేసి తీరాల్సిందే కదా అంటున్నారనమాట. ఫస్ట్ అసలు ఆ చట్టం ఈ చట్టం వేరు వేరు అని అనేది మనం ముందు క్లియర్గా చూసామన్నమాట. అందరం చూసాం కదా, అది వీళ్ళు మీటింగ్ జరిగింది నవంబర్ ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిది అయితే వీళ్ళు బిల్లు తీసుకొచ్చింది దానికి ఐదు నెలల ముందు. సో అది ఇది వేరు అని అనేది మనకి క్లియర్గా కనపడుతుంది. నెక్స్ట్ రెండోది వచ్చేసరికి ఏంటంటే మీకు రెండు వేల పదిహేడులో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నారు కదా, ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామే కదా. మరి అప్పుడు రైతుల మోటార్లకి మీటర్ల అనే బిల్లు తీసుకొచ్చింది, అలాగే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని అనేసి డిసైడ్ చేసింది అప్పుడే కదా కేంద్ర ప్రభుత్వం. మరి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇంప్లిమెంట్ చేశారు ఆంధ్రప్రదేశ్లో? చేయలేదు కదా. మా రైతుల ప్రయోజనాలే మాకు ముఖ్యము అని అనేసి రైతుల మోటార్లకి మీటర్లు బిగించడం కానీ ఇవేమీ చేయలేదు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు. కావాలంటే చూడండి, అది రెండు వేల పదిహేడులోనే ఇది పాస్ చేశారు. ఆ రెండు వేల పదిహేడు నుంచే దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని కేంద్రం క్లియర్గా చెప్పింది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇంప్లిమెంట్ చేయలేదన్నమాట స్టేట్లో. చంద్రబాబు నాయుడు గారు ఇదనే కాదు, ఇలా చాలా ఉన్నాయన్నమాట చెప్పుకుంటా పోతే. మీకు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు సంబంధించి మాత్రమే ఆయన ఆలోచన అనేది చేస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు భంగం వాటిల్లే వేటిని కూడా ఆయన ఇంప్లిమెంట్ చేయరు, దానికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తారు. అది ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. అలాగే స్మార్ట్ మీటర్ల దాంట్లో కూడా మీరు చూస్తే అర్థమైంది. ఇదొక్కటే ఎందుకు చెబుతున్నాను అని అనేసి అంటే, ఇదే స్మార్ట్ మీటర్ల దాన్ని, అదే రైతుల మోటార్లకు మీటర్లుగా బిగించడం దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక కదండి ఇంప్లిమెంట్ చేసింది, ఈయన వచ్చి ఇంప్లిమెంట్ చేశారనమాట. అధిక ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. సో ఇది కూడా సాక్షి తప్పు చెబుతుందన్నమాట. సో ప్రజలందరూ దీని గురించి ఒకసారి సీరియస్గా ఆలోచించాలి అండి. మీకు వీళ్ళు వచ్చేసరికి గతంలో చాలా అబద్ధాలు చెప్పారు, దానివల్ల వ్యక్తిగతంగా మీకు ఇబ్బంది లేకపోవచ్చు. ఏంటంటే మీకు గతంలో వచ్చేసరికి వైసీపీ ప్రభుత్వం బిగిని వైసీపీ పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పింకు డైమండ్ అని, కమడీ ఎస్పీలు అని మీకు రకరకాల ఆరోపణలు చేశారు, కోడికత్తి బాబాయి హత్య అని అనేసి. అవన్నీ కూడా అబద్ధాలు, తప్పుడు ఆరోపణలు అని అనేసి ఇప్పుడు తేలిపోయిందనమాట. కాకపోతే వాళ్ళు నాడు ఈ అబద్ధాలు చెప్పింది కానీ ఇవన్నీ చెప్పింది తెలుగుదేశం పార్టీ మీద. మీకు తెలుగుదేశం పార్టీ అనేది వారికి ఒక పెద్ద వ్యవస్థ ఉంది, వాళ్ళు ఈ ఐదేళ్లు పోరాడారు, ఎంతోమంది కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఎన్నో వనరులు ఉన్నాయన్నమాట. ఈ ఐదేళ్లు పోరాడి గట్టిగా నిలబడగలిగారు వాళ్ళు, ఆ అబద్ధాలు అన్నీ ప్రూవ్ చేయగలిగారు. మీకు అదే ఈరోజు వీళ్ళు అబద్ధాలు చెబుతుంది దేని గురించి? మన ప్రతి ఒక్కళ్ళ ఆస్తుల గురించి, భూముల వివరాల గురించి, దీని మీద జరగబోయే వాటి గురించి వీళ్ళు అబద్ధాలు చెబుతుందన్నమాట. ఒక సామాన్యులమి వీటి మీద పోరాడగలిగే శక్తి ఉంటుందా రేపటి రోజున?
ఆలోచించండి. వీళ్ళకి ఏ దురుద్దేశము లేకపోతే ఈరోజు నిజాయితీగా వీళ్ళు చెప్పొచ్చు, అవును ఫస్ట్ మేమే తీసుకొచ్చాము, కేంద్రంతో సంబంధం లేదు అని నిజాయితీగా ఒప్పుకోవచ్చు. అలా చెప్పకుండా కేంద్రం అంటున్నారు. అలాగే అవును మేము న్యాయ వ్యవస్థ పరిధిని తగ్గించాము, న్యాయ వ్యవస్థ ఇన్వాల్వ్ అయితే ఇలా జరుగుద్ది, దీనివల్ల ఇలా కాకుండా ఉంటే ఈ బెనిఫిట్ అని నిజాయితీగా చెప్పుకోవచ్చు. అలా చెప్పకుండా కాదు మేమేమి తగ్గించలేదు, న్యాయ వ్యవస్థ ఉంటుంది అని అనేసి అబద్ధం చెబుతున్నారు అనమాట. అలాగే మీ వీళ్ళు క్లియర్గా చెప్పొచ్చు అనమాట, అవును మే ఈ యాక్ట్ ఆల్రెడీ అమల్లోకి వచ్చింది అని అనేసి నిజాయితీగా చెప్పొచ్చు. అది చెప్పకుండా ఈ రోజు ఉండి అసలు అమల్లోకి రాలేదు అని అనేసి అబద్ధం చెబుతున్నారు. వీళ్ళు ఏ దురుద్దేశం లేకపోతే ఇన్ని అబద్ధాలు చెప్పాల్సిన పనే ఉంది. ప్రజలందరూ ఈ అబద్ధాలు చెబుతుంది మీ ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి ఇది ఎఫెక్ట్ అయిద్దండి. ఎందుకంటే ఇది ప్రతి ఇండివిజువల్ ఆస్తులు భూములకు సంబంధించిన మేటర్ అన్నమాట. కాబట్టి దీని గురించి సీరియస్గా ఆలోచించి ఇందులో నిజానిజాలు ఏంటి అని అనేది తెలుసుకోండి. అలాగే రేపు తెలుగుదేశం ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీరందరూ హామీ ఇస్తున్నారు, మేము అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని అనేది రద్దు చేస్తాము అని అనేసి. కాబట్టి ప్రజలందరూ మీ ఆస్తులకి భూములకి ఏది రక్షణనిస్తుంది, ఏది కరెక్టు అని నిజాల్ని తెలుసుకొని వాటి మీద ఆలోచించి మీరు ఎవరికి ఓటేయాలి అని అనేది నిర్ణయించుకోండి. Thank you.